ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త భారీగా తగ్గిన ధరలు ప్రకటించిన ప్రభుత్వం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోయినట్లయితే ధరలు దిగొచ్చాయి, మరోసారి రేట్ల తగ్గింపు. వాళ్ళు చూస్తే ఫిబ్రవరిలో రీటైల్ ద్రవ్యోల్బణం మూడు పాయింట్ ఆరు ఒక శాతంగా ఉంది. మొత్తం మీద చూస్తే దేశంలోకెల్లా తెలంగాణలోనే అతి తక్కువ ధరలు అయితే ఉన్నాయని చెప్తున్నారు. Reserve Bank of India R B I అంచనాకు అనుగుణంగానే ధరలన్నీ దిగి వస్తున్నాయి. ఈ ఏడాది ఫిబ్రవరిలో రీటైల్ ద్రవ్యోల్బణం ఏడు నెలల కనిష్టమైన మూడు పాయింట్ ఆరు ఒక్క శాతానికి దిగొచ్చింది. ఇది ఆర్బీఐ లక్ష్యమైన నాలుగు శాతం లోపే ఉన్నందున వృద్ధి రేటు పెంచడమే లక్ష్యంగా వచ్చే నెలలో జరిగే ఆర్బీఐ ద్వైమాసిక పరపతి విధాన సమీక్షలో కీలక రేట్లు తగ్గించేందుకు ఇప్పుడు అవకాశం ఏర్పడిందని విశ్లేషకులు చెబుతున్నారు. రీటైల్ ద్రవ్యోల్బణాన్ని వినియోగదారుల ధరల సూచి సిపిఐ ఆధారంగా లెక్క పెడతారు. కూరగాయలు, కోడిగుడ్లు సహా ప్రోటీన్ ఉత్పత్తుల ధరలు గత నెలలో తగ్గడం వల్ల ఇది ఇప్పుడు అదుపులోకి వచ్చిందంటున్నారు. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో ఇది ఐదు పాయింట్ సున్నా తొమ్మిది శాతం కాగా రెండు వేల ఇరవై ఐదు జనవరిలో నాలుగు పాయింట్ రెండు ఆరు శాతంగా నమోదైంది. ఇక రెండు వేల ఇరవై నాలుగు జూలైలో మూడు పాయింట్ ఐదు నాలుగు శాతం తర్వాత గత నెలలో నమోదైన మూడు పాయింట్ ఆరు ఒక్క శాతమే అతి తక్కువ అని చెప్తున్నారు. జాతీయ గణాంకాల కార్యాలయం విడుదల చేసిన వివరాలు చూస్తే ఫిబ్రవరిలో ఆహార పదార్థాల ద్రవ్యోల్బణం మూడు పాయింట్ ఏడు ఐదు శాతానికి తగ్గింది. ఈ ఏడాది జనవరిలో ఐదు పాయింట్ ఐదు మూడు శాతంతో పోలిస్తే రెండు వందల ఇరవై రెండు బేసిస్ పాయింట్లు దిగి వచ్చిందని చెప్తున్నారు. అలాగే ఫిబ్రవరితో పోలిస్తే గత నెలలో ద్రవ్యోల్బణం రేటు బాగా తగ్గిన కీలక ఉత్పత్తులు ఏమున్నాయని చూస్తే అల్లం, జీలకర్ర, టమాటా, కాలీఫ్లవర్, వెల్లుల్లి ఉన్నాయి. ఇక అలాగే కొబ్బరి నూనె ఇవన్నీ తగ్గిన ధరలు. ఇక పెరిగిన ధరలు చూస్తే కొబ్బరి నూనె, కొబ్బరి, బంగారం, వెండి, ఉల్లిపాయల ధరలు అయితే పెరిగాయి. పట్టణ ప్రాంత ద్రవ్యోల్బణం జనవరిలో మూడు పాయింట్ ఎనిమిది ఏడు శాతంతో పోలిస్తే ఫిబ్రవరిలో మూడు పాయింట్ మూడు రెండు శాతానికి పరిమితమైందని చెప్తున్నారు. సో ఓవరాల్గా చూస్తే వచ్చే ఏప్రిల్ నుంచి అయితే కనుక మరింత ధరలు తగ్గించే అవకాశం అయితే కనిపిస్తోందని చెప్తున్నారు.